नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ హరి బౌలి శ్రీ అక్కన్న మాదన్న బోనాల ఉత్సవాలను తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించి, ధ్వజారోహణ చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ, అమ్మవారి పూజల్లో కోరుకున్నదొకటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, హిందువులు ముస్లింలు కలిసి జీవించాలని, సకాలంలో వర్షాలు పడి రైతులు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జరిగింది. జెండా ఎగరేసి బోనాల పండుగను ప్రారంభించడం జరిగింది. మరి అమ్మవారి పూజలో నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, హిందువులు ముస్లింలు కలిసి జీవించాలి. మరి అదేవిధంగా సకాలంలో వర్షాలు పడాలి, రైతులు సుభిక్షంగా ఉండాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ ప్రతి ఇంటికి చేరాలని కోరుకుంటూ, మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యము, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ ఆయనను మంచి కోరాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అదే ఇంగ్లీష్లో రెండు.